Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి ఒక మంచి హెల్దీ డ్రింక్ అనమాట. ఇది ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్ షార్ట్స్లో, రీల్స్లో అసలు ఫేమస్ అయిపోతుంది. అయితే చేసేసాను అనమాట. జస్ట్ ఒక 10 నిమిషాలు కష్టపడితే చాలు, ఈ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. సో చాలా హెల్దియెస్ట్ రెసిపీ. ఈ సమ్మర్ని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే ఇలాంటి ఒక డ్రింక్ మనము తీసుకోవాల్సిందే అనమాట ఖచ్చితంగా. ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసరికి గోంద్ కటీరా అనమాట. ఈ ప్యాకెట్ వచ్చేసరికి 32 రూపీస్ పడింది, 32 రూపాయలు అయితే పడింది. ఇప్పుడు ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు గోంద్ కటీరాని తీసుకొని మనమైతే నానబెట్టేసుకోవాలి ఒక బౌల్లో. ఒక ఓవర్ నైట్ అంతా సోక్ చేసుకుంటే మంచిది, లేకపోతే 4 నుంచి 5 గంటలు సోక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నేను ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు అయితే తీసుకొని కప్పు నిండా నీళ్ళు అయితే యాడ్ చేసేసి నానబెట్టేస్తున్నాను. సో చూద్దాము, నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా, చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నా అనమాట. రీల్స్లో చూసి చూసి నిజమేనా కాదా అని చెప్పి అయితే తెచ్చా అనమాట ఈ గోంద్ కటీరాని. సో ఇప్పుడు ఇది నానిపోతుందో ఎట్లా అవుతుందో అయితే చూసేద్దాం. మరి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నాం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి ఎంత బాగా జెల్లీలాగా ఫామ్ అయిందో, ఆశ్చర్యం అనిపించింది నాకే, నిజంగానేనా ఇదేంటి ఇలా ఉంది అని. ఇప్పుడు మనం మొహబ్బత్ కా షర్బత్ అయితే చేయబోతున్నాము. దీనికి మనం ఒక బౌల్ తీసేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న గోంద్ కటీరాని తీసుకొని ఇలా రౌండ్ తిప్పాలన్నమాట. ఎందుకంటే గడ్డలాగా ఉండిపోకుండా మొత్తం కలిసేలాగా విడివిడిగా అయ్యేలాగా అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు అందులోనే ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు పంచదార అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకు ముందే పంచదార యాడ్ చేస్తున్నాను అంటే అది కరగాలి కాబట్టి, త్వరగా కరగాలి కాబట్టి మనం ఇట్లా వేసుకొని ఒకదాని బట్టి ఒకటి మొత్తం కలుపుకునేటప్పుడు చివరికి అదే కరిగిపోతుందని చెప్పి ఫస్టే వేస్తున్నాను. తర్వాత మనం ఒక గ్లాస్ వరకు అంటే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజలను అయితే నానబెట్టేసి అయితే పెట్టుకున్నాను. ఒక గ్లాస్లో మొత్తాన్ని అయితే పోసేస్తున్నాను. ఇప్పుడు అందులోనే టీ గ్లాస్, చిన్న టీ గ్లాస్ అంత వరకు రూ అఫ్జాన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా రూ అఫ్జాన్ కూడా యాడ్ చేసేసుకొని మొత్తాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. రూ అఫ్జా కూడా రంజాన్లో ఎక్కడ ఎక్కడ చూసినా అదే కనిపిస్తుంది, ఎవరి ఇండ్లల్లో అయినా అదే ఉంటుంది. అసలు ఈ డ్రింక్ చేసుకోకుండా రంజాన్లో అస్సలు ఉండలేరు. నేనే చేయలేదన్నమాట, ఇప్పుడే నేను చేయడం ఫస్ట్ టైం. నాకు కూడా చాలా నచ్చిందనమాట. ఎందుకు మిస్ అయ్యాను రా ఇన్ని రోజులు అనిపించింది, అంత బాగుంది. సో ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు పుచ్చకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. చిన్న సైజ్ కట్ చేసుకోవాలనుకుంటే ఇంకా చిన్న సైజ్ అయినా కట్ చేసుకోవచ్చు. మొత్తాన్ని బాగా కలిపేసిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు పాలను కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మీరు ఫ్రెష్గా తాగాలి అనుకుంటే ఐస్ క్యూబ్స్ని కూడా అప్పటికప్పుడు చేసుకొని తాగాలంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ చిల్లుడ్ మిల్కే యాడ్ చేస్తున్నాను, అంటే చాలా చల్లగా ఉన్న పాలను అయితే యాడ్ చేశాను అనమాట. సో చూడండి, మన మొహబ్బత్ కా షర్బత్ అయితే సర్వింగ్కి రెడీగా ఉంది. చివర్లో కావాలి అనుకుంటే ఇలా కొంచెం కూల్ వాటర్ కానీ లేకపోతే ఐస్ కానీ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అప్పటికప్పుడు సర్వ్ చేసుకున్నట్టయితే ఐసే యాడ్ చేసుకోండి. లేదు పర్వాలేదు ఈ కూలే సరిపోతుంది అనుకుంటే సరిపోతుంది, లేకపోతే కొంచెం సేపు ఒక 5 మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసేసుకున్నా సరిపోతుంది అనమాట. సో మనం గోంద్ కటీరాతో అయితే చేసుకున్నాం కదా, చాలా హెల్త్కి మంచిది గోంద్ కటీరా వచ్చేసరికి. నేను చివర్లో చేసి కొంతసేపు అయింది, పిల్లోడు మా హస్బెండ్ ఇద్దరు రాలేదు, అందుకోసమనే చివర్లో వాళ్ళకి సర్వ్ చేసేటప్పుడు ఇట్లా కోల్డ్ వాటర్ అయితే యాడ్ చేశాను. అది కూడా ఐస్డ్ వాటర్ అనమాట. ఎక్కువ అయితే పట్టవు వాటరు, అసలు లేకపోయినా స్కిప్ చేసుకున్నా పర్వాలేదు. వాటర్ వచ్చేసరికి నేను కొంచెం చల్లగా ఉంటాయని చెప్పేసి ఐస్డ్ వాటర్ అయితే ప్రిఫర్ చేశాను అనమాట అప్పటికప్పుడు. సో ఈ షర్బత్ని ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, ఒక్కసారన్నా చేసుకొని తాగాల్సిందే అనమాట. అంత అద్భుతంగా ఉంది, నాకైతే నచ్చింది. నాకు త్వరగా ఏ డ్రింక్స్ నచ్చవు, సో కానీ ఈ డ్రింక్ అయితే భలే ఉందబ్బా, నాకు భలే నచ్చింది. రీసెంట్గా నేను ఎక్కడ చూసినా ఇదే కనిపిస్తుంది, ఏ రీల్లో చూసినా మొహబ్బత్ కా షర్బత్ మొహబ్బత్ కా షర్బత్ అని అంటున్నారు. మనం ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి ఇలా నేను కూడా ట్రై చేసేసాను. చాలా అద్భుతంగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది అనేదాన్ని నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. సో ఈ మొహబ్బత్ కా షర్బత్ని మీ ఇష్టమైన మీకు ఇష్టమైన మనుషులకి సర్వ్ చేసేయండి, మార్కులు కట్టేసేయండి. సో చాలా అందంగా ఉంది కదా చూడ్డానికి, అసలు చూస్తుంటేనే రోజ్ మిల్క్ లాగా అనిపిస్తుంది. అటో ఇటో సేమ్ టేస్ట్ లాగా కూడా అనిపించింది నాకు. చాలా ఈజీ రెసిపీ, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.